పంచభూతాల్లో మూడోది అగ్ని. మనిషి జీవితంలో అడుగడుగునా అవసరమైంది కూడా ఇదే. నిప్పు లేందే ప్రాణం నిలవదు. జఠరాగ్ని మండుతూ ఉన్నంతసేపు మనిషి జీర్ణవ్యవస్థ చక్కగా పనిచేసి ఆరోగ్యం చేకూరుతుంది. ఆకలి వేసినప్పుడు వంట చేసుకోవాలంటే మొదట కావాల్సింది నిప్పు. ఇంతటి మహిమ గలది కనుకనే అగ్నికి అగ్నిని ఋగ్వేదంలో తొలి మంత్రం అగ్నిమీళే పురోహితం అని ప్ర ప్రస్తుతించింది. అగ్నులు మూడు విధాలని శాస్త్రం చెప్తోంది. వీటినే త్రేతాగ్నులు అంటారు. ఇందులో మొదటిది ఇందులో మొదటిది గార్హస్థ్యాగ్ని. అంటే గృహస్థుడు తమ ఇంటి అవసరాల కోసం వాడేది. రెండోది అహవనీయాగ్ని. అంటే హోమాదులలో యజ్ఞకుండంలో హవిస్సుల రూపంలో దేవతలకు సమర్పించేది. మూడోది దక్షిణాగ్ని. మనిషి మరణానంతరం చితిని కాల్చేటప్పుడు వాడే అగ్ని. ఇలా మూడు విధాల అగ్నులు మనిషికి జననమరణ పర్యంతం అత్యవసరాలు.